నమస్తే అండి, నేను మయూరి. ఈరోజు మీకు ఓ అద్భుతమైన గుడి గురించి చెప్తున్నానండి. అది ఆదిరంగ క్షేత్రంగా గుర్తింపు పొందిన క్షేత్రం, స్వామి ఇష్టంగా కొలువైన ప్రదేశం, శయన రూపంలో దర్శనం. ఇవన్నీ చూడాలంటే srirangapatnam కి వెళ్ళాలి. రంగనాయకి సమేత రంగనాథుడు కొలువైన ఈ ఆలయాన్ని ఓ భక్తుడు కట్టించాడని చెప్తారు. పంచరంగ క్షేత్రాలలో మొదటిది అయిన ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. దక్షిణ భారతదేశంలో పలు రంగనాథ స్వామి ఆలయాలున్నా అన్నింటిలోకి శ్రీరంగమే ప్రసిద్ధి. కానీ శ్రీరంగం వెళ్ళడానికన్నా ముందుగా ఆదిరంగుడిని దర్శించుకోవాలని అంటారు. ఆ ఆదిరంగుడు కొలువైన మహిమాన్విత క్షేత్రమే శ్రీరంగపట్న రంగనాథస్వామి ఆలయం. ఆ తర్వాత కర్ణాటకలోనే ఉన్న మధ్యరంగ క్షేత్రాన్ని దర్శించుకొని అప్పుడు శ్రీరంగానికి వెళ్ళాలని చెప్తారు. హొయసల విజయనగర రాజుల శిల్పకళా వైభవాన్ని ప్రతిబింబించే ఈ ఆలయం కర్ణాటకలోనే మాండ్య జిల్లాలో ఉంది. 5 అంతస్తుల రాజగోపురంతో కనిపించే ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఓ భక్తుడు నిర్మించాడు. 108 వైష్ణవ దేవాలయాల్లో దివ్య దేశాలలో ఒకటిగా పేరు పొందిన ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందంటే, ఓసారి గౌతమ మహర్షి విష్ణుమూర్తి కోసం తపస్సు చేశాడట. విష్ణుమూర్తి ప్రత్యక్షమైతే స్వామిని శయన రూపంలో చూడాలని ఉందంటూ అభ్యర్థించాడట. అందుకే శ్రీమన్నారాయణుడు రంగనాథుడిగా అవతరించి మహర్షికి దర్శనమిచ్చాడట. ఆ తర్వాత విశ్రాంతి తీసుకునేందుకు ప్రశాంతమైన వాతావరణం కోసం వెతుకుతూ చివరిగా ఇక్కడికి వచ్చి కావేరీ నదికి ఎదురుగా ఉండిపోయాడట. అందుకే ఈ ప్రాంతానికి శ్రీరంగపట్న అనే పేరు వచ్చింది. కొన్నాళ్లకు ఈ ప్రాంతానికి స్థానిక అధికారిగా ఉన్న తిరుమలయ్య అనే విష్ణుభక్తుడు స్వామికి ఆలయాన్ని నిర్మించాడు. రంగనాథుడు మొదట ఇక్కడే కొలువు తీరాడని అంటారు కాబట్టి ఈ క్షేత్రాన్ని ఆదిరంగ క్షేత్రమని పేరు వచ్చింది. హొయసల విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నట్లుగా చరిత్ర ద్వారా అవగతమవుతుంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హొయసల రాజైన విష్ణువర్ధనుడు విశిష్ట అద్వైతకర్త రామానుజాచార్యులకు srirangapatnam న్ని ఇవ్వడంతో ఇది అగ్రహారంగా మారిందట. అందుకే ఈ ఆలయంలో ఉన్న విగ్రహాన్ని బ్రహ్మ స్వయంగా తయారు చేసి శ్రీరాముడు పూర్వీకులకు ఇచ్చాడని, అది తరువాత ఇక్కడకు చేరిందనే కథ ప్రచారంలో ఉంది. 5 అంతస్తుల రాజగోపురం దాటి లోపలికి వెళ్లే భక్తులకు గర్భగుడిలో ఆదిశేషుడు పైన శయనించిన శ్రీరంగనాథుడు రంగనాయకి సమేతంగా దర్శనమిస్తాడు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు, ఆళ్వార్లు, గరుడ, హనుమంతుడు, నరసింహుడు తదితర దేవతామూర్తుల్ని పూజించి బయటికి వస్తారు భక్తులు.
గౌతమ క్షేత్రంగానూ పిలిచే ఈ ఆలయంలో రోజువారీ చేసే పూజలతో పాటు ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా ఏకాదశి నాడు స్వామికి చేసే పూజల్ని చూసి తరించాల్సిందే. ఏడాదికోసారి ప్రత్యేకంగా జరిపే దొడ్డ రథోత్సవం చాలా బాగుంటుందండి. పంచరంగ క్షేత్రాలనే 5 రంగుని క్షేత్రాలు కావేరీ నది ఒడ్డున నిర్మితమైన క్షేత్రాలు. అందులో మొదటిది ఆదిరంగ క్షేత్రం అని పిలిచే srirangapatnam రంగనాథ స్వామి ఆలయం ఈ ఆలయమేనండి. రెండవది శివసముద్రం మధ్యరంగ, ఇది కర్ణాటకలోనే ఉంది. మూడవది తిరుచిరాపల్లి శ్రీరంగ క్షేత్రం, దీనినే కస్తూరి రంగం లేదా అంత్యరంగం అని పిలుస్తారు. ఈ మూడు రంగడు క్షేత్రాలని ఒక్క రోజులో దర్శించిన వారికి మోక్షం కలుగుతుంది. మైసూరు నుండి 16 కిలోమీటర్ల దూరంలో srirangapatnam ఉంది. రంగనాథ స్వామి ఆలయాన్ని మార్నింగ్ 6 నుంచి 1 o'clock వరకు ఓపెన్లో ఉంచుతారండి. మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి 8 వరకు దర్శనం ఉంటుంది. అలాగే మార్నింగ్ 8:30 కల్లా స్వామివారికి అభిషేకం చేస్తారు. మైసూరుకి అతి సమీపంలో ఉన్న ఈ నగరం చారిత్రాత్మక, ధార్మిక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. srirangapatnamలో వెలిసిన క్షేత్రం ఏనాటికి చెందిందో తెలిపే ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయితే అంబా అనే భక్తురాలు క్రీస్తుపూర్వం 3600 సంవత్సరంలో ఇక్కడ శ్రీరంగనాథుడికి చిన్న గుడి కట్టించిందని ప్రతీది. తర్వాతి కాలంలో గంగా, హొయసుల, విజయనగర రాజుల కాలంలో ఆలయం వివిధ కళారీతుల్లో విస్తరించింది. తొలుత చిన్నగా ఉన్న ఈ ఆలయాన్ని 9వ శతాబ్దంలో గంగవంశపు రాజులు భారీ స్థాయిలో పునర్నిర్మించారు. పవిత్ర కావేరీ నదీ తీరంలో వెలిసిన 3 శ్రీరంగ క్షేత్రాలలో మొదటిది srirangapatnamలోని రంగనాథ ఆలయం. కావేరీ నది మొదట్లో వెలిసిన శ్రీరంగపట్న క్షేత్రాన్ని ఆదిరంగంగాను, కావేరీ ప్రవాహానికి కాస్త ముందుకు వెళ్తే శివసముద్రం వద్ద వెలసిన క్షేత్రాన్ని మధ్యరంగ క్షేత్రంగాను, అలాగే తమిళనాడులోని శ్రీరంగంలో వెలిసిన అంత్య శ్రీరంగ క్షేత్రంగాను విరాజిల్లుతున్నది. ఇవి వేటికవే ప్రత్యేకం, పురాతనం. ఇక్కడి గర్భగుడి గంగవంశీయుల నాటి శిల్పశైలిలోనూ, ఆలయ అంతర్నిర్మాణాలు హొయసుల శైలిలోనూ, ఆలయంలోని రంగమండపం, గోపురం విజయనగర శైలిలోనూ కనువిందు చేస్తాయి. ఇక్కడ ఉన్న శ్రీరంగనాథుని విగ్రహం బ్రహ్మదేవుడు పూజించిన విగ్రహం అని నమ్ముతారు. బ్రహ్మదేవుడు తను లేనప్పుడు ఈ విగ్రహాన్ని పూజించే బాధ్యత సూర్యభగవానుడికి అప్పగిస్తాడు. అప్పటి నుంచి ఈ విగ్రహం సూర్యవంశస్థుల చేతిలో ఉంది. రావణాసురుణ్ణి వధించిన తర్వాత సీతను తీసుకుని అయోధ్యకు చేరుతూ విభీషణుడికి లంకను అప్పగిస్తాడు రాముడు. రాముడు లేని రాజ్యాన్ని పరిపాలించలేని విభీషణుడు రాముణ్ణి శరణు కోరుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు తన వద్ద ఉన్న ఈ రంగనాథుని విగ్రహాన్ని బహుకరిస్తాడు. విభీషణుడు లంకకు తీసుకుని పోతూ మార్గమధ్యంలో కావేరీ ఒడ్డున ఉంచిన ఈ విగ్రహం తిరిగి పైకి తీయలేకపోతాడు. స్వామి అభిష్టం మేరకు విగ్రహాన్ని ఇక్కడే ఉంచుతాడు. కానీ స్వామివారు లంక ఉన్న దక్షిణం వైపు చూస్తూ ఉండే విధంగా విగ్రహం ఉంటుందండి ఈ గుడిలో. మేము ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు రంగనాథుని ప్రతిమను అమ్ముతున్నారండి. ఆయనకి గుర్తుగా ఉంటుందని ఒక విగ్రహం తీసుకున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ దర్శనం కోసం రావడం వల్ల అక్కడున్న షాప్స్ ఏవి ఓపెన్ చేయలేదు. కానీ ఇక్కడి షాపింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మేము ముందు రోజు మైసూర్ దర్శించి ఇక్కడికి రావడం వల్ల అక్కడ మా షాపింగ్ చాలా వరకు పూర్తయింది. చాలా రీజనబుల్ రేట్లోనే చాలా ఐటమ్సే తీసుకున్నాము. అందుకని ఇక్కడ ఎలాంటి షాపింగ్ చేయలేదు. అప్పుడే షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. మోస్ట్లీ హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ బాగా అమ్ముతున్నారండి చాలా తక్కువ రేటుకి. మీరు మైసూర్ వెళ్ళినప్పుడు మాత్రం షాపింగ్ అస్సలు మిస్ అవ్వద్దు. అమ్మవారి శక్తిపీఠం చాముండేశ్వరి హిల్స్ కూడా దర్శించాం కదా, అక్కడ కూడా చాలా షాపింగ్ ఉందండి చేయడానికి. మేము స్వామివారి దర్శనం చేసుకొని ఇక బయలుదేరుతున్నాం. మేము ఇప్పటికే ట్రిప్ స్టార్ట్ చేసి 5-6 డేస్ అయిపోయిందండి. అందువల్ల చాలా ఉత్సాహంగా ఉన్నాం ఇంటికి వెళ్ళడానికి. శ్రీరంగపట్టణంలోనే ఇక్కడికి దగ్గరలోనే నిమిషాంబిక ఆలయం ఉందండి. అమ్మవారు ఎలాంటి కోరికనైనా సరే నిమిషంలో నెరవేరుస్తారని పేరు. కానీ మేము దర్శించలేదు. మేము ఇక ఇంటికి బయలుదేరుతున్నాం. మేము స్టే చేసింది ఇక్కడేనండి. ట్రెండ్స్ పైన ఉంది కదా, ఆ హోటల్లో స్టే చేసాం. స్టేయింగ్ ఫెసిలిటీస్ అయితే ఎలాంటి ఇబ్బంది లేదండి. చాలా ఎక్కువ హోటల్సే ఉన్నాయి. రేటింగ్ని బట్టి మంచి హోటల్లో దిగొచ్చు మీరు. మేము ఇక రిటర్న్ స్టార్ట్ అవుతూ దారిలో ఉన్న ఒక హోటల్లో దిగి బ్రేక్ఫాస్ట్ చేసాము. నిన్న నైట్ మేము లోపల srirangapatnamలో ఒక హోటల్లో చేసామండి. వెజిటేరియన్ అని చెప్పారు. ఫుడ్ బాగున్నా దాన్ని ప్యాక్ చేసిన విధానం అస్సలు నచ్చలేదు. అందుకని ఇక్కడ వద్దని బయటకు వచ్చేసి తిన్నామండి. హైవేలో కూడా మనకి హోటల్స్ ఉన్నాయి, అలాగే స్టేయింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము ఇక బయలుదేరాము. మేము త్రూ బెంగళూరు నుంచి నెల్లూరు వెళ్తున్నామండి. రూట్ అంతా చాలా ప్రశాంతంగా హాయిగా ఉన్నింది. మీకు అర్థమవుతుంది కదా. మేము స్టార్ట్ అయ్యే ముందు కూడా ఎక్కువ వర్షాలు వస్తున్నాయి, ఆంధ్ర బెంగళూరు సరిహద్దులు ఉన్నాయి కదా, అవి క్లోజ్ అవుతున్నాయి అని చెప్పారు. అందుకని కొంచెం ఫాస్ట్గానే ఎక్కడ ఆగకుండానే స్టార్ట్ అయిపోయాము. మేము ఇక ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదండి. డైరెక్ట్గా నెల్లూరు వెళ్ళి అక్కడే డిన్నర్ చేసాము. పిల్లలు కూడా ఏం ఆకలి అని అనలేదు కాబట్టి లంచ్ కోసం ఎక్కడ ఆపలేదు. ఒక కొబ్బరి బోండం మాత్రం తీసుకున్నాము. మనం మైసూర్ నుంచి నెల్లూరు వచ్చే రూట్ అంతా చాలా ప్రశాంతంగా హాయిగా ఉన్నది. చుట్టూ గ్రీనరీ, ఎత్తైన కొండలు, అద్భుతంగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీంతో కంటిన్యూటీ వీడియోస్ కూడా ఇక వస్తుంటాయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి.